మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నా పేరు ఎస్ అబ్దుల్ ఖాదర్ జిలాని. ఆ, మా పిల్లలు బెంగళూరులో పనిచేస్తున్నారు. నేను మా పిల్లల్ని వదిలిపెట్టి పోవడానికి వెళ్ళాను. నిన్న ఇరవై తారీఖు వెళ్ళాము. ఆ, ఇరవై ఒకటి మార్నింగ్ నిన్న నాకు పొద్దున్నే ఫోన్ చేశారు, ఇట్లా ఇల్లు ఓపెన్ చేసి ఉంది, లాకర్లు పగలగొట్టి ఉంది అని పక్కింటి వాళ్ళు చెప్పినారు నాకు. ఆ, వెంటనే తర్వాత పోలీసు వాళ్ళకి మా బంధువుల ద్వారా, మా ఫ్రెండ్స్ ద్వారా చెప్పించాను. వాళ్ళు వచ్చి అన్ని చెక్ చేసుకుని ఫింగర్ ప్రింట్స్, డాగ్ స్క్వాడ్ అవన్నీ వచ్చి చూసుకుని వెళ్ళారు వాళ్ళు. మా ఇంట్లో దాదాపు ఇరవై ఒక తుల ఇరవై ఒక తుల నాలుగు గ్రాములు బంగారం పోయింది. తర్వాత సిల్వర్ ఒక పది గ్రాముల వరకు పోయింది. ఆ ఇల్లంతా చెల్ల చెదురు చేసినారు, ఎక్కడ వస్తువులు అక్కడ పారేసినారు. అదే డోరు పగలగొట్టి రాడ్ రాడ్ కూడా లాస్ట్కి పగలగొట్టినారు. చెక్కలు గిక్కలన్నీ కూడా పగలగొట్టి పారేసినారు. ఆ ఇంట్లోకి వచ్చి చూస్తే అన్ని చెల్ల చెదురు చేసి పెట్టినారు. ఆ తలుపులన్నీ పగలగొట్టిన రాడ్డు కూడా ఇక్కడే పారేసుకున్నారు వాళ్ళు. మరి వెంటనే పోలీస్ స్క్వాడ్ వాళ్ళు వచ్చి అన్ని చూసుకుని పోయినారు. మేము కూడా పోయి రిపోర్ట్ ఇవ్వడానికి వెళ్తున్నాము.
టూ టౌన్ పోలీస్ స్టేషన్కి. మేము జీవితాంతము కష్టపడి సంపాదించిన అది, ఆ సొత్తు అది, ఆ బంగారము అది అన్నీ పాప మ్యారేజ్ కోసం పెట్టుకోంటిమి. ఆ పాప మా సంబంధాలు కూడా చూస్తున్నాము, కుదిరితే చేద్దామని చెప్పి బ్యాంక్ నుంచి రిలీజ్ చేసుకుని వచ్చి గోల్డ్ పెట్టాము. ఒక టూ త్రీ డేస్లో వచ్చి ఇది లాకర్లో పెడదామని చెప్పి ఆ, ఉన్నాము. లాకర్ మాకు ఫెసిలిటీ దొరకలేదు. ఇంతలోనే ఇది జరిగింది. ఇది నాకు కొంచెం న్యాయం చేయండి, మాకు న్యాయం చేసి మాకు ఇది సేవ్ చేయండి దయచేసి. నా పేరు ఎస్ అబ్దుల్ ఖాదర్ జిలాని. ఆ, మా పిల్లలు బెంగళూరులో పనిచేస్తున్నారు. నేను మా పిల్లల్ని వదిలిపెట్టి పోవడానికి వెళ్ళాను. నిన్న ఇరవై తారీఖు వెళ్ళాము. ఆ, ఇరవై ఒకటి మార్నింగ్ నిన్న నాకు పొద్దున్నే ఫోన్ చేశారు, ఇట్లా ఇల్లు ఓపెన్ చేసి ఉంది, లాకర్ని పగలగొట్టి ఉంది అని పక్కింటి వాళ్ళు చెప్పినారు నాకు. ఆ, వెంటనే తర్వాత పోలీసు వాళ్ళకి మా బంధువుల ద్వారా, మా ఫ్రెండ్స్ ద్వారా చెప్పించాను. వాళ్ళు వచ్చి అన్ని చెక్ చేసుకుని ఫింగర్ ప్రింట్స్, డాగ్ స్క్వాడ్ అవన్నీ వచ్చి చూసుకుని వెళ్ళారు వాళ్ళు. మా ఇంట్లో దాదాపు ఇరవై ఒక తుల ఇరవై ఒక తుల నాలుగు గ్రాములు బంగారం పోయింది. తర్వాత సిల్వర్ ఒక పది గ్రాముల వరకు పోయింది. ఆ ఇల్లంతా చెల్ల చెదురు చేసినారు, ఎక్కడ వస్తువులు అక్కడ పారేసినారు. అదే డోరు పగలగొట్టి రాడ్ రాడ్ కూడా లాస్ట్కి పగలగొట్టినారు. చెక్కలు గిక్కలన్నీ కూడా పగలగొట్టి పారేసినారు. ఆ ఇంట్లోకి వచ్చి చూస్తే అన్ని చెల్ల చెదురు చేసి పెట్టినారు. ఆ తలుపులన్నీ పగలగొట్టిన రాడ్డు కూడా ఇక్కడే పారేసుకున్నారు వాళ్ళు. మరి వెంటనే పోలీస్ స్క్వాడ్ వాళ్ళు వచ్చి అన్ని చూసుకుని పోయినారు. మేము కూడా పోయి రిపోర్ట్ ఇవ్వడానికి వెళ్తున్నాము టూ టౌన్ పోలీస్ స్టేషన్కి. మేము జీవితాంతము కష్టపడి సంపాదించిన అది, ఆ సొత్తు అది, ఆ బంగారము అది అన్ని పాప మ్యారేజ్ కోసం పెట్టుకోంటిమి. ఆ పాప మా సంబంధాలు కూడా చూస్తున్నాము, కుదిరితే చేద్దామని చెప్పి బ్యాంక్ నుంచి రిలీజ్ చేసుకుని వచ్చి గోల్డ్ పెట్టాము. ఒక టూ త్రీ డేస్లో వచ్చి ఇది లాకర్లో పెడదామని చెప్పి ఆ, ఉన్నాము. లాకర్ మాకు ఫెసిలిటీ దొరకలేదు. ఇంతలోనే ఇది జరిగింది. ఇది నాకు కొంచెం న్యాయం చేయండి, మాకు న్యాయం చేసి మాకు ఇది సేవ్ చేయండి దయచేసి.